3 కోట్లతో అభివృద్ధి, ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి. 5 గ్రామాలకు నాణ్యమైన కరెంటు అందిస్తా, MLA Kotamreddy. AP Genco thermal విద్యుత్ కేంద్రంలో ప్రమాదం. పారదర్శకంగా rationalisation, commissioner Nandan. TDP senior నాయకుడిని పరామర్శించిన ఎమ్మెల్యే పాశం సునీల్.
నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం ఏపీ జెన్కో థర్మల్ విద్యుత్ కేంద్రంలో ప్రమాదం చోటు చేసుకుంది. ఈహెచ్పి బ్రేకర్ పేలిపోవడంతో ఓ కార్మికుడికి తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే తోటి కార్మికులు ఆసుపత్రికి తరలించారు. పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం ఏపీ జెన్కో థర్మల్ విద్యుత్ కేంద్రంలో ప్రమాదం చోటు చేసుకుంది. ఈహెచ్పి బ్రేకర్ పేలిపోవడంతో ఓ కార్మికుడికి తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే తోటి కార్మికులు ఆసుపత్రికి తరలించారు. పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది.
బుచ్చి నగర పంచాయతీలో 20 వార్డులకు సంబంధించి 3 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టామని, రానున్న రోజుల్లో మరింత అభివృద్ధి చేయనున్నట్లు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. శనివారం నగర పంచాయతీ పరిధిలోని 2వ వార్డులో ఆమె పర్యటించారు. ఈ సందర్భంగా ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆమె మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో తట్టడు మట్టి కూడా వేసుకోలేక, అభివృద్ధి లేక ప్రజలు ఇబ్బంది పడ్డారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు అభివృద్ధి, సంక్షేమం సమపాళ్లలో అందిస్తూ అన్ని పథకాలను ప్రజలకు అందజేస్తున్నారన్నారు. త్వరలో మలిదేవి డ్రైన్ రివిట్మెంట్ పనులు చేపట్టనున్నట్లు ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో నగర పంచాయతీ చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళి, టీడీపీ పట్టణ అధ్యక్షులు Gutta Srinivasulu, vice chairperson Ertapalli Sivakumar Reddy, councillor Cheerla Prasad Yadav, Bandla Kondaiah, Kalyan Purushottam, MV Seshaiah, CI Srinivasulu Reddy, SI Santosh Reddy, TDP నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బుచ్చిరెడ్డిపాళెంలోని రెండో వార్డులో పర్యటించడం జరిగింది. ఇలాగా ప్రతి వార్డు కూడా 20 వార్డులుంటే 20 వార్డులు పర్యటించాలని చెప్పి అనుకున్నాము. ఆల్రెడీ ఒక 5-6 వార్డులు అయిపోయినాయి. ఈరోజు రెండో వార్డు పర్యటించడం జరిగింది.
ఇక్కడ స్థానిక కౌన్సిలర్ కళ్యాణ్, అదేవిధంగా చైర్పర్సన్, అధికారులు, నాయకులు అందరూ కలిసి పర్యటించాము. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఏమేం సమస్యలు ఉన్నాయో కనుక్కొని త్వర త్వరగా పరిష్కరించాలి అని చెప్పి ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో చేస్తున్నారని చెప్పి మనం అందరికీ చెప్తున్నాము. సో ఈ వార్డులో ఈరోజు అభివృద్ధి అనేది కనిపించింది. చాలా రోడ్లు వేశాము, చాలా కాలువలు కూడా తీసాము. పోయినసారి కౌన్సిల్లో ఒక 10 లక్షలు పనులు ఇక్కడ స్టార్ట్ చేశాము. రాబోయే రోజుల్లో ఇక్కడ అరుంధతివాడలో కొన్ని కాలువలు ఇవన్నీ ఇంకా పెండింగ్ ఉన్నాయి, రోడ్లు కూడా పెండింగ్ ఉన్నాయి. అవన్నీ కూడా రాబోయే రోజుల్లో పూర్తి చేస్తామని చెప్పి ఇక్కడున్న స్థానికులకి, స్థానిక నాయకులకి అందరికీ కూడా తెలియజేయడం అయింది. ఎందుకంటే ఇప్పటి వరకు గడిచిన సంవత్సరం రోజుల్లో మనము గత 5 సంవత్సరాల్లో ఎటువంటి అభివృద్ధి కానీ, ఒక తట్టమట్టి కానీ, ఒక రోడ్డు కానీ, ఒక ట్రైన్ కానీ లేక ప్రజలందరూ ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు మనము అన్ని సమకూర్చుకొని ఒకటొకటి చేసుకుంటూ ఉన్నాం. బుచ్చిరెడ్డిపాళెంలో ఇంచుమించు 3 కోట్లతో పనులు ప్రారంభించాం అన్ని వార్డులలో. రాబోయే రోజుల్లో ఇంకా కూడా ఈ మల్దేవి కానీ పూడిక తీయడంతో పాటు మల్దేవి కాలువ రివిట్మెంట్ వాల్స్ దాకా కూడా దాన్ని కూడా డ్రైన్ కంప్లీట్ చేస్తామని చెప్పి, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రజలకి అండగా ఉంటామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మీకు అందరికీ తెలుసు మనం ఎన్ని మంచి పనులు చేసుకున్నామో ఇప్పటి వరకు. మొన్ననే ఆల్రెడీ ప్రతి ఒక్కరిని ఇక్కడ అడిగితే పెన్షన్ వస్తుంది అని చెప్పి చెప్పారు, 4000. అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా రేపు 1వ తేదీ నుంచి కొత్తగా స్పౌస్ పెన్షన్ అనేది మనము మొదలు పెడుతున్నాం. ఆల్రెడీ తల్లికి వందనం మొన్న జూన్ 12న ఇచ్చాం. అలాగే మనకి అత్యంత ఎక్కువ మంది ఉన్న సముద్ర తీరానున్న మత్స్యకారులకి మత్స్యకార భరోసా ఇవ్వడం జరిగింది. అలాగే మనము అభివృద్ధి పనులకు వస్తే రోడ్లు, కాలువలు అన్నీ చేసుకుంటున్నాం. మన బుచ్చి మున్సిపాలిటీ రాబోయే రోజుల్లో అభివృద్ధి చెందుతుందని, ఎటువంటి లోటుపాట్లు లేవని, ఉండవని మీకు అందరికీ నేను మాటిస్తున్నాను. తప్పకుండా మనం ఇక్కడ ఎవరు కూడా రాజకీయ నాయకులు అందరూ కలిసి మండలాధ్యక్షులు వేయడం జరిగింది. కేఎస్ఎస్ సభ్యులు ఉన్నారు. అదేవిధంగా ప్రతి వార్డుకి అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యదర్శుల్ని నియమించడం జరిగింది. అదేవిధంగా క్లస్టర్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు అందరినీ కూడా నియమించడం జరిగింది. అతి తొందరలో ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంటికి వెళ్ళి మనము గత సంవత్సరంలో కాలంలో ఏం చేశామో అవన్నీ కూడా ప్రజలకి వివరించాలని మన ముఖ్యమంత్రి గారు కోరారు. దానికి కూడా ఒక డేట్ కూడా ఫిక్స్ చేశారు. కాబట్టి మనం అందరము కలిసి ఈ సంవత్సరం రోజుల్లో మనం ఏం చేశామో ప్రజలకి తెలియజేయగలిగితే రాబోయే రోజుల్లో మనం ఏం చేస్తామో, ఇప్పుడు జూలై 15 నుంచే ఆగస్ట్ 15 నుంచి ఉచిత బస్సు, ప్రతి ఒక్క పథకం కూడా మనం ఏమైతే సూపర్ 6 పథకాలు చెప్పామో అన్నీ కూడా త్వర త్వరగానే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాటిల్ని ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి మనము ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో మేబీ ఒక 2-3 రోజుల్లో నాయకులందరూ కూడా ఇంటింటికి తిరిగి ఇవన్నీ కూడా చెప్పాల్సి ఉంటుంది.
నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని పాత వెల్లంటి గ్రామంలో 3,11,00,000 రూపాయల వ్యయంతో నిర్మిస్తున్న విద్యుత్ సబ్స్టేషన్ కు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి శంకుస్థాపన చేశారు. శంకుస్థాపన చేసిన 60 రోజుల్లో పూర్తి చేసి గొల్లకందుకూరు, సజ్జాపురం, కందమూరు, కొత్త వెల్లంటి, పాత వెల్లంటి గ్రామ ప్రజలకు అంతరాయం లేని నాణ్యమైన కరెంటు అందుతుందని ఆయన పేర్కొన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ అభివృద్ధికి ఏ పని అడిగినా వెంటనే అనుమతులు ఇస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల పక్షాన ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ధన్యవాదాలు తెలియజేశారు. పార్టీలకు అతీతంగా గ్రామాల అభివృద్ధికి అందరూ కలిసి రావాలని ప్రజలను ఆయన కోరారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం పాత వెల్లంటి గ్రామంలో ఈ చుట్టుపక్కల గ్రామాలకి కరెంటు ఇబ్బందులు లేకుండా చేసేదానికి నాణ్యమైన కరెంటు అటు ప్రజలకి, రైతులకి, చిన్న చిన్న వ్యాపారస్తులకి అందించేదానికి 3,11,00,000 రూపాయల వ్యయంతో ఈరోజు శంకుస్థాపన చేసుకున్నాం. అక్షరాల 60 రోజుల్లో అంటే 2 నెలల్లో ఈ యొక్క సబ్స్టేషన్ నిర్మాణం పూర్తవుతుంది. ఇది పూర్తయితే గొల్లకందుకూరు, సజ్జాపురం, కొత్త వెల్లంటి, పాత వెల్లంటి, కందమూరు ఈ 5 గ్రామాలకి నాణ్యమైన కరెంటు రావటం కాకుండా అంతరాలు లేని కరెంటు, ఎలాంటి అవాంతరాలు లేని కరెంటు రావటం కాకుండా సౌత్ మోపూరు మీద కూడా ఒత్తిడి తగ్గుతుంది. దీనివల్ల గొల్లకందుకూరు, సజ్జాపురం, కొత్త వెల్లంటి, పాత వెల్లంటి, కందమూరు, సౌత్ మోపూరు గ్రామాలకి ఎంతో మేలు చేస్తుంది. అంతేకాకుండా 3 ఫేజ్ కరెంట్, 24 గంటల కరెంట్ నెల్లూరు రూరల్ మండలంలో అన్ని గ్రామాలకి అందించేదానికి పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. ఆగస్టు 30 లోపు అవన్నీ కూడా పూర్తవుతాయి. చంద్రన్న కరెంటు వెలుగుల కింద ఆ కార్యక్రమాన్ని కూడా ఆగస్టు ఆఖరిలో ప్రజలకు అంకితం చేస్తామని మాట చెప్తూ ఉన్నా. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్ని రకాల అభివృద్ధి, సంక్షేమం రాష్ట్రం అన్ని రకాల ముందుకు సాగుతుంది. ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అభివృద్ధి పనులకు సంబంధించి, ప్రజా సమస్యల పరిష్కారం సంబంధించి ఏ పని అడిగినా వెంటనే వారు అందుకు అనుమతులు ఇస్తూ ఉన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పక్షాన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాది ఒకే ఫందా, ఎన్నికల వేళ మాత్రమే పార్టీ జెండాలు అజెండాలు, ఎన్నికలు పూర్తయిన తర్వాత ఎన్నికలు లేని వేళ పార్టీ జెండా అజెండాలకి అతీతంగా ప్రజా సమస్యల పరిష్కారం, అభివృద్ధి కార్యక్రమాలు ఓ శాసనసభ్యుడిగా ఎన్ని రకాల ప్రయత్నాలు ఉంటే అన్ని రకాల ప్రయత్నాలు చేసి అధికారుల చుట్టూ అనేక సార్లు కలిసి తిరిగి మాట్లాడి, మంత్రుల చుట్టూ కలిసి తిరిగి మాట్లాడి, ప్రభుత్వం చుట్టూ కలిసి తిరిగి మాట్లాడి వీలైనంత ఎక్కువ ఈ ప్రాంతంలో చేయాలని చెప్పిన ఆకాంక్ష. ఎందుకంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి నేను ఎంత చేసినా తక్కువే. 1-3 సార్లు ఏకదాటిగా భారీ మెజార్టీలతో నన్ను ఎమ్మెల్యేగా గెలిపించారు, కుటుంబ సభ్యుడిగా ఆదరించారు. ఆ విశ్వాసం నెల్లూరు రూరల్ నియోజకవర్గం పట్ల నాకు కానీ నా తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి కానీ ఎప్పటికీ ఉంటుంది. నిరంతరం ప్రజల్లో ఉంటూ ఎన్నికల వేళ మాత్రమే వచ్చే రాజకీయాలు చేసేవాళ్ళు కాకుండా ఎన్నికలు ఉన్నా లేకున్నా నిరంతరం ప్రజల్లో ఉంటూ ఆ యొక్క ప్రజలకు అందుబాటులో ఉంటూ అంతిమంగా శాసనసభ్యుడు అంటే ఎలా ఉండాలా, ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలంటే మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిలా ఉండాలా అని ప్రజలందరూ కూడా గర్వంగా చెప్పుకునే విధంగా ముందుకు సాగుతామని, ఇంకా కూడా ఈ ప్రాంతంలో ఏదైనా సమస్యలు ఉంటే గుర్తించమని పార్టీలకు అతీతంగా గ్రామాలందరూ కూడా కలిసి కూర్చుని ఆ యొక్క గ్రామాల అభివృద్ధికి 10 రకాల పనులు చేసేదానికి అందరూ ముందుకు రావాలని మీ శాసనసభ్యుడిగా అందుకు నేను ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను, మీరు కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క సబ్స్టేషన్, విద్యుత్ సబ్స్టేషన్ 60 రోజుల్లో అక్షరాల పూర్తవుతుంది. ఇది ఎంతో మేలు చేస్తుంది.
నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో సచివాలయం సిబ్బంది బదిలీల ప్రక్రియ నిర్వహిస్తున్నామని కమిషనర్ ఓ నందన్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఒకే చోట 5 సంవత్సరాలుగా పనిచేస్తున్న ఉద్యోగులను ప్రభుత్వ నిర్దేశానుసారం బదిలీల ప్రక్రియ నిర్వహిస్తున్నామని, జిల్లాలోని అన్ని కార్పొరేషన్లకు సంబంధించిన కమిషనర్లు, సచివాలయ సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారని ఆయన తెలియజేశారు.
అందరికీ మీ గ్రూప్స్లో మీ సీనియారిటీ లిస్ట్ని కమ్యూనికేట్ చేయడం జరిగింది ఆల్ ఫంక్షనరీస్కి. అది డిస్ప్లే ఒక చోట డిస్ప్లే చేయడం, ఒకరికి యాక్సెస్ ఇవ్వడం, ఇంకొకరికి యాక్సెస్ లేకుండా ఉండడం, ఇబ్బంది లేకుండా మీ వాట్సాప్ గ్రూప్స్లో కమ్యూనికేట్ చేయడం జరిగింది. మీ సీనియారిటీ లిస్ట్ చూసుకోండి. తర్వాత పిలిచిన వారు క్రమపద్ధతిలో క్యూ లైన్లో రండి. అందరూ ఒకే స్థాయి ఉద్యోగులే. అందరికీ కూడా కౌన్సిలింగ్ అనేది మీరు ఏ ఉద్దేశం కోసం అయితే వచ్చారో మిగిలిన వారు కూడా అదే ఉద్దేశం కోసం వచ్చారు. కాబట్టి ఒకరు ముందు ఒకరు వెనకనేది ఏం లేదు. ఆల్రెడీ ప్రయారిటీ ప్రకారం ఎవరెవరు ఏంటనేది ఎక్కడనేది డిసైడ్ చేశారు. ఆ ప్రకారం పిలిచిన వారు క్యూ పద్ధతిలో రండి. మీరు క్రమ పద్ధతిలో వచ్చి ఈ కౌన్సిలింగ్ ప్రక్రియ సజావుగా జరిగేటట్లుగా సహకరించినట్లయితే ప్రక్రియ త్వరగా ముగిస్తుంది. సాయంత్రానికి ఈరోజు మనం కంప్లీట్ చేసుకోవచ్చు. ఏ చిన్నపాటి డిస్టర్బెన్స్ మీరు క్రియేట్ చేసినా అది డిలే అయిపోతుంది. అది ఈరోజు జరగాల్సింది రేపు, అవసరమైతే ఎల్లుండి కూడా జరిగే పరిస్థితి వస్తుంది. కాబట్టి అందరూ కూడా సమన్వయంతో సహకరించి ఈ కౌన్సిలింగ్ ప్రక్రియలో పార్టిసిపేట్ చేయాల్సిందిగా తెలియజేస్తున్నాను. ఈరోజు కౌన్సిలింగ్కి ఎవరినైతే పిలిచామో వారందరూ కూడా కౌన్సిలింగ్ అటెండ్ కావాలి. అటెండ్ కాకుండా మళ్ళా రేపు వచ్చి మాకు మేము కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయలేదు, లేదు మా ఆప్షన్ ఎక్సర్సైజ్ చేయలేదంటే కుదరదు. అందరూ అటెండ్ కావాలి. ఒకవేళ ఈరోజు కౌన్సిలింగ్ ప్రక్రియ కనుక లేట్ అయితే ఎవరైతే మిగిలిపోతారో వారికి రేపు కూడా కౌన్సిలింగ్ ప్రక్రియ కొనసాగిస్తాం. అయితే వీలైనంత వరకు ఈరోజు దీన్ని కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు కూడా ఎటువంటి వదంతులు, అపోహలు నమ్మకుండా ఏదైతే అధికారులు ఇక్కడ మీకు సూచనలు ఇచ్చారో సూచనల ప్రకారం వచ్చి మీ ఆప్షన్స్ ఎక్సర్సైజ్ చేసి వెళ్లాల్సింది తెలియజేస్తున్నాను. అనవసరమైనటువంటి అపోహలు కానివ్వండి, వదంతులు కానివ్వండి, మీరు స్ప్రెడ్ చేయొద్దు. వేరే వాళ్ళు చెప్పినా మీరు వినొద్దు.
బట్ నా అబ్జర్వేషన్లో మీ అందరికీ కూడా ఒక అపోహ ఉంది, నో సచివాలయంస్ అంటే రేషనలైజేషన్లో కవర్ కాని సచివాలయంస్ క్లోజ్ చేస్తారేమో, అందులో ఉన్న వాళ్ళు ఇబ్బంది పడతారేమో అన్న అటువంటి అపోహ ఒకటి ఉంది. అటువంటిది ఏమీ లేదండి. నో సచివాలయం కూడా మీరు నో అని చూపించినటువంటి సచివాలయంలో కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. కానీ ప్రిఫరెన్షియల్ ఫస్ట్ మాత్రం ఎస్ ఉన్న అంటే నో రేషనలైజ్ సచివాలయం ఫస్ట్ ఫిలప్ చేస్తారు, తర్వాత నో అన్న సచివాలయం ఫిలప్ చేస్తారు. కాబట్టి నో సచివాలయం కూడా మీరు ఆప్షన్ ఇచ్చుకోవచ్చు. సచివాలయాలు ఏమి క్లోజ్ చేయట్లేదు. నో సచివాలయంలో ఉన్న సిబ్బంది ఎవరు కూడా ఇబ్బంది పడరు. మీకు అందరికీ నాకు భయపడుతున్నారు అందరూ కూడా, నో సచివాలయంలో నా పేరుంటే నాకు తీసేస్తారేమో, నన్ను రేపు పొద్దున్న సర్ప్లస్లో పెడతారేమో అని. అటువంటిది ఏమీ ఇప్పుడు లేదు. ప్రజెంట్ చేస్తున్న రేషనలైజేషన్ పోస్టులు మాత్రమే ఫిలప్ చేస్తున్నారు. రిమైనింగ్ పర్సన్స్ అందరినీ కూడా అక్కడే ఉంచుతారు. మన క్లియర్గా GO MS number 5లో కూడా ఉంది. ఎవరిని ఇక్కడ ఎవరిని మార్చట్లేదు, ఎవరిని మనం ఏ సచివాలయం క్లోజ్ చేయట్లేదు. కాబట్టి ఎవరు ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. నో అన్న సచివాలయం అయినా పర్లేదు, ఎస్ అన్న సచివాలయం పర్లేదు, ఏదైనా మీరు ఆప్షన్ ఇచ్చుకోవచ్చు.
హలో హలో అంటే అమ్యూనిటీ సెక్రటరీస్, హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఎవరైనా ఉంటే లోపలికి రండి.
ప్రొవైడెడ్ that ఫస్ట్ మాత్రం ఫస్ట్ వచ్చినటువంటి రీసెంట్ ప్రకారం ఎస్ అన్న సచివాలయం ఫిలప్ చేస్తారు.
అమ్యూనిటీ సెక్రటరీస్, హ్యాండిక్యాప్డ్ వాళ్ళు ఎవరైనా ఉంటే లోపలికి రండి.
ముందు ఆ మున్సిపాలిటీలో ఎస్ అన్న సచివాలయాన్ని ఫిలప్ అయిన తర్వాత నో అన్న సచివాలయం ఫిలప్ చేస్తారు. సో కాబట్టి any one can opt any సచివాలయం, నో ప్రాబ్లం. సో ఈ మార్పు మీరు ఇది గమనించాలని చెప్పేసి అందరినీ కోరుకుంటూ.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉత్తర్వుల మేరకు ఈ రోజున ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి మున్సిపాలిటీస్ మరియు మున్సిపల్ కార్పొరేషన్ లో పనిచేస్తున్నటువంటి సచివాలయ సిబ్బందికి ఈ రోజున బదిలీల ప్రక్రియ జరుగుతూ ఉంది. ఇందులో ముఖ్యంగా ప్రభుత్వం వారి ఉత్తర్వుల మేరకు ఎవరైతే డిజేబుల్డ్ కేటగిరీ కానివ్వండి, హౌస్ గ్రౌండ్స్ కానివ్వండి, single parent, children with single parent ఉన్నారో అటువంటి వారికి మొదటి ప్రయారిటీగా, అదేవిధంగా 5 సంవత్సరాలు సర్వీస్ ఒకే సచివాలయంలో ఒకే వార్డులో పూర్తి చేసుకున్నారో వారికి కంపల్సరీ ట్రాన్స్ఫర్స్ చేయాలని చెప్పి, మిగిలిన వారు ఎవరైనా సరే అంటే 5 సంవత్సరాలు సర్వీస్ పూర్తి కాకుండా ఉన్నారో వారు కూడా ట్రాన్స్ఫర్స్ బై రిక్వెస్ట్ చేసుకునేందుకు ప్రభుత్వం వెసులుబాటు కల్పించింది. అందులో భాగంగా ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి అన్ని మున్సిపాలిటీస్ మరియు మున్సిపల్ కార్పొరేషన్ సచివాలయ సిబ్బంది ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఇందులో అందరూ మున్సిపల్ కమిషనర్లు మరియు మున్సిపల్ కమిషనర్ నెల్లూరు వారు కూడా ఉంటారు. దీనికి కలెక్టర్ గారు చైర్మన్గా ఉంటారు. మున్సిపల్ కమిషనర్ నెల్లూరు కార్పొరేషన్ వారు మెంబర్ కన్వీనర్గా ఉంటారు. మిగిలిన మున్సిపల్ కమిషనర్ అందరూ కూడా మెంబర్స్గా ఉంటారు ఈ ట్రాన్స్ఫర్ కమిటీలో.
తిరుపతి జిల్లా కోట మండలంలో టీడీపీ సీనియర్ నాయకులు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి ఇటీవల అనారోగ్యంతో గృహంలో ఉండగా గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ ఆయన నివాసానికి వెళ్లి పరామర్శించారు. ఆయన ఆరోగ్య విషయం, యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ పెద్దలు, పార్టీ సీనియర్ నాయకులు జగన్మోహన్ రెడ్డి ఆరోగ్య పరిస్థితిపై పరామర్శించానని, తనకు రాజకీయ భవిష్యత్తు ఇచ్చింది నల్లపరెడ్డి కుటుంబం అని ఆయన తెలిపారు. గత కొద్ది రోజులుగా వేడని కోట మండల అధ్యక్ష పదవిపై పార్టీ నాయకులతో చర్చించి త్వరలోనే అధ్యక్ష పదవి ప్రకటిస్తామని, గ్రామ స్థాయిలో నాయకులు గ్రూపులుగా రాజకీయాలు చేయడం తగవని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మేము అందరూ కూడా లీడర్స్ కూడా చెప్తున్నాం, నాయకులు కూడా చెప్తున్నాం. మీరు గ్రామాల్లో ఒకరి మీద ఒకరు రచ్చలు వేసుకుంటే మాత్రం ఇబ్బందికరంగా ఉంటుంది. అందరూ కలిసి పనిచేస్తేనే మీకు పని జరుగుతుంది. అట్లా లేకుండా మీరు గ్రూపులుగా చేరి, కాబట్టి నాయకులు అర్థం చేసుకొని మీరందరూ గెలిపించారు నమ్మకంగా. ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు దయ వల్ల, మోడీ గారి దయ వల్ల, మా పవన్ అన్న దయ వల్ల ఈరోజు ఎమ్మెల్యేగా గెలిచాను. అందరూ కూడా మీ అందరి సహాయ సహకారం మీరు చేస్తేనే ఈరోజు ఎమ్మెల్యే అయినా. కాబట్టి గెలిచిన తర్వాత పనులు చేసుకోండి. మీరు అక్కడ చేరి గ్రూపులు రెచ్చగొట్టుకొని మీ విజ్ఞత ఏదో మేము లావు మేము పొడుగుంటే కుదిరే పని కాదు. అందరూ పనిచేసిన వాళ్ళందరినీ గౌరవిండి, గౌరవిస్తేనే పార్టీకి గౌరవం. కాబట్టి అర్థం చేసుకోమని చెప్పి కూడా కేడర్కి కూడా తెలియజేస్తున్నాను. అట్లాగే ముఖ్యంగా ఇక్కడ పార్టీ అధ్యక్ష ఎన్నిక విషయం అయితే పెద్దలతో అంతా కూడా మాట్లాడాను. అందరూ కలిసి ఏకగ్రీవంగా ఒక డెసిషన్ చెప్పే పరిస్థితి ఉంది. అది కూడా పెద్దలు శివకోటారెడ్డి గారు మా అబ్జర్వర్ ఉన్నారు, ఆయనతో మాట్లాడి అది కూడా త్వరలో ఆ యొక్క పేరు కూడా పఠిస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. కాబట్టి అందరూ కూడా పార్టీ అంతా ఎక్కడేమి ఇబ్బంది లేదు. పెద్దల నాయకత్వం చెప్పాము కూడా, అందరూ కూడా చెప్పా. పెద్దలు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు, మా దశన్న, భాస్కర్ రెడ్డి గారు ఉన్నారు. వీరందరూ నాయకత్వంలో ఇక్కడ ఈ కోటలో అందరం కూడా కలిసి పనిచేస్తామని చెప్పి.